మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సైబర్ నేరగాళ్లు మరోసారి రెచ్చిపోయారు. ఐపీఎల్ టికెట్ల పేరిట భారీగా మోసాలకు పాల్పడుతున్నారు. టికెట్లను విక్రయిస్తామంటూ సోషల్ మీడియా వేదికగా పోస్టులు పెడుతున్నారు. దాంతో పాటు QR code పంపుతూ సైబర్ కేటుగాళ్ల ముఠా డబ్బులు వసూలు చేస్తుంది. అదేవిధంగా డిస్కౌంట్ కూడా ఇస్తామంటూ ముఠా మోసాలకు పాల్పడుతున్నట్లు పోలీసులు గుర్తించారు. సైబర్ మోసాలతో అలర్ట్ అయిన పోలీసులు తస్మాత్ జాగ్రత్త అని హెచ్చరిస్తున్నారు. ఈ క్రమంలోనే టికెట్ల విక్రయాలను పేటీఎం నిలిపివేసింది. కాగా Hyderabad లోని Uppal Stadium వేదికగా వచ్చే నెల 5వ తేదీన Cricket Match జరగనున్న సంగతి తెలిసిందే. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.